Yes, lessons. ప్రతి ఒక్కటి కూడా మనకి Lessons. మన లైఫ్‌లో మనకి బాధ వస్తుంది. భయం, వర్రీ, టెన్షన్స్, కోపం, చిరాకు ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఇవన్నీ కూడా మనకి లెసన్సే. మీకు అర్థమయ్యేటట్లు ఒక విషయం చెప్తాను. మనకు బాధ కలుగుతుంది కదా! మనకి బాధ కలుగుతుంది. కొన్నిసార్లు ఆ బాధ అనేది మన బాగా ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచి రావచ్చు ఎక్కువ మోస్ట్‌లీ. ఫ్యామిలీ నుంచి రావచ్చు ఎక్కువ మోస్ట్‌లీ. ఎందుకంటే నీకు ఎక్కువ బాధ కలిగితేనే నువ్వు లెసన్ నేర్చుకుంటావు. ఈ నీకు బాగా ఇష్టమైన వాళ్ళ రూపంలో లేకుంటే మీ ఫ్యామిలీ రూపంలో నుంచే నీకెందుకొస్తదంటే, వాళ్ళ రూపంలో వస్తేనే నీకు ఎక్కువ బాధ కలుగుతుంది. దాని నుంచి లెసన్ నేర్చుకుంటావు. ఓకే. అసలు ఎందుకు జరుగుతుంది? యెస్, నువ్వు లెసన్ నేర్చుకోవాలి. అదే వేరే వాళ్ళు చేస్తే నీకంత బాధ కలగదు. ఓకే. అర్థమవుతుందా? మనకు ప్రతి ఒక్కటి కూడా లెసన్. ప్రతి ఒక్కటి కూడా Lessons మనం నేర్చుకుంటాం. ప్రతి ఒక్కటి కూడా మనం నేర్చుకుంటాం. మీకు ఏమైనా లోటు కనిపిస్తుంది అంటే, యెస్, నువ్వు నేర్చుకోవడానికి ఇంకా ఉన్నాయి. నీకు వస్తుంటాయి, బాధలు వస్తుంటాయి, భయాలు, వర్రీస్, టెన్షన్స్ అన్నీ వస్తుంటాయి. ఇవన్నీ కూడా నేర్చుకోవటానికి. బట్ ఇవే నిజమనుకోని ఏం చేస్తుంటాం అంటే ఇక్కడే ఉంటాం. అది కూడా నీకు లెసన్ నేర్పిస్తుంది. ప్రతి ఒక్కటి కూడా లెసన్ నేర్చుకుంటాం చివరికి. నీకు నచ్చకుండా ఏమైనా జరుగుతుంది అంటే అది నీకు లెసనే. ఎన్నిసార్లు లెసన్ లెసన్ ఎందుకంటున్నానంటే, యెస్, నువ్వు నేర్చుకోవాలి కాబట్టి ఇలా జరుగుతుంది. యెస్, నువ్వు ఈ క్షణంలో నేర్చుకుంటావు. నువ్వు ఈ క్షణంలో నేర్చుకుంటావు. నువ్వు ఫ్యూచర్‌లో, పాస్ట్‌లో ఎక్కువ ఉంటున్నావు. ఫ్యూచర్ పాస్ట్ కాదు అసలు. ఫ్యూచర్ అనేది లేదు. పాస్ట్ అనేది లేదు. ఈ క్షణమే ఉంది. మనమంటే ఈ క్షణంలోనే అన్నీ చూస్తాం. నీకు కావాల్సిన ప్రతి ఒక్క దాన్ని నువ్వు ఈ క్షణంలోనే చూస్తావు. నీకు సంతోషం వచ్చినా ఈ క్షణంలోనే చూస్తావు. బాధ వచ్చినా నవ్వు ఇప్పుడే నువ్వు ఈ క్షణమే చూస్తావు. ప్రతి ఒక్కటి కూడా నువ్వు చూస్తుంది కూడా ఈ క్షణమే. మిగతాదంతా ఇల్యూషన్. నీకు బాధ వచ్చినా యెస్, ఈ క్షణమే, ఒక్క సెకండే నువ్వు. ఈ క్షణమే నువ్వు. వెరీ షార్ట్. చాలా అంటే చాలా. ఈ క్షణంలోనే నువ్వు అన్నీ చూస్తావు. ఎర్త్ మీదకొచ్చి మళ్ళీ వెళ్ళిపోతాం కదా! అంతా ఈ క్షణమే జరుగుతుంది. మొత్తం కూడా ఈ క్షణమే జరుగుతుంది. హ్యాపీనెస్, బాధలు, టెన్షన్స్, కోపాలు ప్రతి ఒక్కటి కూడా ఈ క్షణమే జరుగుతుంది. Now moment లోనే. యెస్, మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా. Yes, thank you. మీరు ఇప్పటి నుంచి ఏం వచ్చినా కూడా Lessons అని, ఇవన్నీ కూడా మనకి Lessons. అలా బాధపడుతూ కూర్చోవద్దు. ఎందుకంటే అది కూడా మనకి లెసన్ నేర్పిస్తుంది. మనం లెసన్ నేర్చుకుంటాం చివరికి. ప్రతి ఒక్కటి కూడా మనం లెసన్ నేర్చుకుంటాము. ఓకే. Yes, thank you.